అందరికీ నమస్కారం. పరమ పవిత్రమైన ఈ మాసంలో శివకేశవులు ఇద్దరినీ ఒకేసారి ప్రసన్నం చేసుకునే మాసం ఇది. దానం అయినా ధర్మం అయినా చేసే ప్రతి పూజకి ఒక అర్థం ఉంటుందండి. ఈ మాసంలో మనం చేసే ప్రతి దానం, పూజ, జపం ఏదైనా కోటి రెట్ల ఫలితాన్ని ఇస్తుంది ఈ కార్తీక మాసంలో. ప్రతి ఇల్లు, ప్రతి గుడి ఎంతో అందంగా దీపాల వెలుగులతో అద్భుతంగా కనిపిస్తుంది ఈ కార్తీక మాసంలో. ఆ సమయంలో మనం దేవాలయంలో గడిపే కొన్ని క్షణాలైనా మనసుకి ఎంతో పాజిటివిటీని ఇస్తాయి. భగవంతునికి మొక్కగానే కష్టాలు తీరిపోతాయి, ఇక జీవితమంతా ఎలాంటి ఇబ్బంది రాదు అని అంటూ ఉంటారు. కానీ అది కాదు. ఆ భగవంతుడు మన జీవితంలో ఎదురయ్యే కష్టాలను అధిగమించే శక్తిని ఇస్తాడు. సుఖం వచ్చినప్పుడు పొంగిపోకుండా ఉండేలా చూస్తాడు. మన కర్మ అనుసారం కష్టాలు సుఖాలు వస్తాయి. అయితే ఇప్పుడు కార్తీక మాసం అక్టోబర్ 30న గురువారం రోజు అత్యంత పవిత్రమైన శ్రవణ నక్షత్రం వస్తుంది. కార్తీక మాసం శ్రవణ నక్షత్రం వచ్చే రోజున కోటి సోమవార వ్రతం చేసుకుంటారు. అయితే ఒకప్పుడు సోమవారంతో కూడిన శ్రవణ నక్షత్రం వచ్చిన రోజున సోమవార వ్రతం ఉపవాసం మొదలుపెట్టేవారు. ఆ రోజు చేసే ఏ వ్రతమైనా, ఏ పూజ అయినా, ఏ జపమైనా కోటి వ్రతం చేసిన పుణ్యం కలిగిస్తుంది అంటారు. అయితే కొన్నిసార్లు శ్రవణ నక్షత్రం సోమవారం కాకుండా ఏ రోజైనా వస్తుంది. అయితే ఆ రోజున ఈ కోటి సోమవార వ్రతం చేసుకుంటున్నారు. శ్రవణ నక్షత్రం సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి సంబంధించిన నక్షత్రం. అందుకే ఈ మాసంలో శివకేశవులు ఇద్దరిని పూజిస్తాము. ఈ వ్రతం చేసే విధానం ప్రత్యేకించి కొత్తదేమీ కాదండి. మనం మామూలుగా చేసుకునే ఏ వ్రతం అయినా ఇదే విధంగా చేసుకుంటాము. మన ఇంటికి దగ్గరలో ఏదైనా పుణ్యనదో లేదా సముద్రం ఉన్నా సరే, ఏమీ లేదు అనుకున్నామంటే మన ఇంట్లో గంగాజలం ఉంటుంది కదా, మనం స్నానం చేసే నీటిలో ఒక 2 చుక్కల గంగాజలాన్ని కలుపుకొని స్నానం చేస్తూ గంగేచ యమునే చేవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అంటూ స్నానాన్ని ఆచరించి తులసమ్మ దగ్గర శివకేశవులను ఫోటోలు ఉంటే ఫోటోలు లేదా తులసమ్మ ఒక చిన్న ఉసిరి కొమ్మ తెచ్చుకొని ఆ రెండింటిని శివకేశవులుగా భావిస్తూ ఉసిరి దీపం పెట్టి లేదా ఆవు నెయ్యితో లేదా నువ్వుల నూనెతో దీపాన్ని పెట్టి ఆ స్వామికి మీకు తోచిన నామాలు, శివనామాలు కావచ్చు, నారాయణ స్తోత్రం కావచ్చు, లింగాష్టకం కావచ్చు, ఏదైనా సరే ఏదో ఒక నామాన్ని మీరు జపించి మీకు దగ్గరలో ఉన్న గుడిలో లేదా పేదవాళ్ళు, భిక్షం తీసుకునేవాళ్ళు ఎవరైనా సరే మీ స్వయం పాకం లేదా కొంచెం బియ్యం, కూరగాయలు ఏదైనా మీకు తోచిన ఒక దానం చేయండి. గుడిలో అయితే ఉసిరి దీపం, వత్తులు, ఆకాశ దీపానికి నూనె లాంటివి ఇస్తే మీకు ఈ ఒక్క మాసంలో మీరు చేసే ఈ దానం మీ జన్మ జన్మల పుణ్యాన్ని మీకు ఇస్తుంది. మీ పిల్లలు, మీ ఇంట్లో అందరూ ధనధాన్యాలతో సంతోషంగా ఉండేలా చూసుకుంటాడు ఆ భగవంతుడు. మీరు చేసే ఏదైనా కర్మ అనుసారం ఏదైనా పాపపుణ్యాలు చేసినట్టయితే వాటిని ఆ పాపాన్ని తగ్గించి మీ కర్మ అనుభవించే సమయాన్ని కాస్త తగ్గిస్తాడు. మీ పిల్లల వరకు మీరు చేసిన పాపం అనేది అంటకుండా చూసుకుంటాడు ఆ భగవంతుడు. కాబట్టి మీరందరూ కూడా ఈ వ్రతం చేసి శివకేశవుల కృపకు పాత్రులవుతారని మనసారా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.